పూరి రత్న భాండాగారం గురించి మాట్లాడదాం మనం. సార్ చెప్పండి, పూరి క్షేత్రం దానికి ఉన్నటువంటి వైభవం, నిజానికి ఏ హిందూ ప్రాచీన ఆలయం తీసుకున్నా దాని వెనుక ఎన్నో అద్భుతాలు ఉంటాయి.
యా
అన్నిట్లో కామన్గా ఉండేది ఏంటి అంటే ఇదిగోండి ఇలాంటి రత్న భాండాగారాలు. ఇప్పుడు పూరి క్షేత్ర రత్న భాండాగారాన్ని తెరవటము, తెరిచిన విధానము, దీన్ని మీరు ఎలా చూస్తున్నారు?
యా నమస్కారం అండి, Bharatavarsha ప్రేక్షకులకు నమస్కారం అండ్ ప్యానల్ సభ్యులకు కూడా నమస్కారం అండి. అయితే పూరి రత్న భాండాగారం అని ఇప్పుడు ఒక ఒక ఏడెనిమిదేళ్ల క్రితం మన అనంత పద్మనాభ స్వామి రత్న భాండాగారం అని ఒకటి, ఇలాగా మనకి రత్న భాండాగారాన్ని తెలవటం అన్నది మీడియాలో చాలా హైప్ చేస్తున్న అంశం అనమాట. అయితే ఇది తెరవచ్చా తెరవకూడదా అని అంటే, సి బేసికల్గా ఇది బహిర్గతం కాని ఒక విషయం, అంటే ఇది సీక్రెట్, గోప్యంగా ఉంచాలని చెప్పిన విషయం. ఇప్పుడు సీక్రెట్ అని చెప్పిన తర్వాత దాన్ని బహి బహిర్గతం చేయాల్సిన అవసరం ఏంటి? ఒకటి, ఓకే సరే సీక్రెట్ అండి, లేదండి ఇంత డబ్బు ఉంది, మనము ఎవరెవరు ఏదైనా దొంగతనాలు చేయొచ్చు, ఇంకోటి చేయొచ్చు, దానికి రక్షణ కల్పించాలి, అందుకే నేను బహిర్గతం చేశాను. సో నువ్వు బహిర్గతం చేస్తున్నప్పుడు తీసుకోవాల్సిన చర్యలు తీసుకుంటున్నావా అన్నది ఇంకొక విషయం. సో బహిర్గతం చేస్తున్నప్పుడు ఇంత డబ్బు ఉంది, ఇంత మొదటి మొదటి డోర్లో ఇంత ఉంది, రెండో డోర్లో ఇంత ఉంది, మూడో డోర్లో ఇంత ఉంది. మీరు ఇంకా ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే చాలా మంది ప్రవచనకారులు టీవీ నైన్లలో, ఏబిఎన్లో ఇలాంటి వాటిల్లో వెళ్ళిపోయేసి తొమ్మిది ఇంచులు తొ తొమ్మిది ఇంచులు తవ్వితే తొమ్మిదో దానికి పోతే ఇలా ఉంటే అలా ఉంటే ఇంచులు ఇంచులతో సహా మాట్లాడుతున్నారు అనమాట. యాసిఫ్ వీళ్ళ పూర్వీకులే అక్కడికి భాండాగారాన్ని పెట్టినట్టు. అర్థమైందా? సో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇంత హైప్ ఇచ్చేది దేనికి? పోనీ నువ్వు చేసేది కరెక్ట్ అని అనుకుంటే నేను ఎలా ఆలోచిస్తానంటే, ఇంతటి రత్న భాండాగారాన్ని మీరు ఎక్స్పోజ్ చేయటం వల్ల నేనేం కోరుకుంటున్నానంటే ఒక సామాన్యులాగా మన గుడులు ఇంత సమృద్ధితో ఉండేవి, ఇది మన దేశ దేశం యొక్క ఆలయం యొక్క సంపద. ఇలా ఒకటి రెండు ఆలయాలే కాదు, అన్ని ఆలయాలు ఇలా ఉండినాయి. మరి అన్ని ఆలయాలు ఇలా ఉన్నప్పుడు ఆ ఆలయంలో ఉన్న సంపద ఏమైపోయింది, ఎవరు దోచుకున్నారు అన్న రీసెర్చ్ స్టార్ట్ చేయాలి. దోచుకున్న వాళ్ళ పేర్లు బయట పెట్టే విధంగా నువ్వు మాట్లాడగలగాలి. మరి సెక్యులరిజం పేరుతో ఆ మాటలు మాట్లాడట్లేదు కదా, దోచుకున్న వాళ్ళ పేర్లు చెప్తున్నామా?
అవును.
చెప్పట్లేదు. సో అంటే నీ సంపద ఉంది కొల్లగొట్టారా అని మాట్లాడే ధైర్యము చేయలేకపోతున్నాం. రెండు, ఆలయం అన్న వెంటనే ఇప్పుడు వీళ్ళందరూ పూరి జగన్నాథ ఆలయము లేకపోతే అనంత పద్మనాభ స్వామి ఆలయం ఇలాంటి ఆలయాలను చూపిస్తున్నారు తప్ప గుళ్ళలో ఉన్న ఆలయాలు కాదా అండి? ప్రతి ఊర్లో ఉన్న ఆలయం కాదు. అంటే డబ్బుంటేనే నీకు పబ్లిసిటీ ఇస్తావా? ఏ ఏ ఊర్లో ఏ ఏ క్షేత్రంలో ఏ ఏ ఆలయానికి ఆ వైభవం ఉంది కదా. అంటే వైభవము అని అంటే కేవలం డబ్బు, బంగారం, మనులు, మాణిక్యాలేనా?
ఆలయం అన్నది అష్టైశ్వర్య నిధి కదా. అంటే చదువు, కళలు, డబ్బు, you know సమాజానికి ఒక మూల స్థానంగా ప్రతిబింబ ఆ రోజుల్లో ఉన్నది కదా. అంతటి ఆలయాన్ని కేవలం నువ్వు డబ్బుంటేనే మీడియాలో ఇస్తున్నావు కదా, అది తప్పు. ఇంత ఐశ్వర్యం మనలో ఉందని గుడి గురించి ప్రచారం చేసే ప్రయత్నం చేయాలి కదా, ఆ ప్రచారం జరుగుతోందా అన్నది నా ప్రశ్న.
ఎస్.
మూడు, సరే ఇంత ఐశ్వర్యం ఉంది, కొన్ని వేల సంవత్సరాల క్రితం కాపాడారు. మరి కాపాడినప్పుడు ఎవడో బ్రిటిషర్ వాడు వచ్చేసి, ఫ్రెంచ్ వాడు వచ్చేసి, పోర్చుగీస్ వాడు వచ్చేసి మనకు బట్టలు కట్టుకోవడం నేర్పించాడు, హారాలు నేర్చుకోవడం నేర్పించాడు, ఇలాంటి పుస్తకాలు చదువుతున్నాం కదా. అలాంటిది కాదురా బాబు, చూడు మనకి ఎవరికి బంగారము, మనులు, మాణిక్యాలు తెలియని రోజులోనే మనం నిధులు పెట్టాము. అది కూడా స్వార్థం కోసం కాకుండా భగవంతుడి కోసం పెట్టిన ఔదార్యం మన చరిత్రకి, మన సంస్కృతికి ఉన్నది. సో భగవంతుడి పట్ల ఎంత బాధ్యతగా ప్రవర్తించేవాడం అన్న ఈ ప్రయత్నం అన్నా చేస్తున్నామా? రెండవది, చరిత్ర తప్పు, మన గురించి రాసిన చరిత్ర తప్పు, దానికి ఇంకొక కోణంలో మీరు ఆలోచించాలి, ఇది మనల్ని కొత్తగా ఆలోచించేటట్టు చెయ్యాలి అన్న ప్రయత్నం చేయాలి కదా. నాలుగవది, ఇంత డబ్బును బయట పెడుతున్నాం, ఎంతో మంది కళ్ళు మన మీద పడుతున్నాయి, దానికి రక్షణ కల్పించే వ్యవస్థ ఏమన్నా చేస్తున్నావా? వీటన్నిటి గురించి మనం చర్చించాలని అనిపిస్తుందండి నాకు. ఏదో కేవలం ఆ సినిమా హీరో ఒక ఐదు వేల కోట్లు పెట్టి సినిమా తీసాడు కాబట్టి ఈ సినిమాకి హైప్, ఆ వారం రోజులు హైప్ ఇచ్చేసి వదిలేసేటట్టు కాదు కదా. ఇది డబ్బు, ఇంత సంపద ఉంది, ఆ సంపద భవిష్యత్తులో ఎలాగ తయారుతుంది, పందికొక్కుల పాలు అవ్వకుండా మనం కాపాడాల్సిన బాధ్యత మనకు ఉంది. కాబట్టి మనం దాని గురించి ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుందన్న విషయాలు కూడా ఆలోచిస్తే బాగుంటుందని నా అభిప్రాయం అండి.